బోధన్ కార్గిల్ విజయ్ దివాస్ కార్యక్రమాన్ని బోధన్ పట్టణంలో నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహించారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి ఎన్ఎస్ఎస్ క్యాండిడేట్లు, ఎన్సీసీ వాలంటీర్లు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆర్డీఓ రాజేశ్వర్ మాట్లాడుతూ కార్గిల్ అమరవీరుల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. అనంతరం ఫీల్డ్ పబ్లిసిటీ అధికారి ధర్మానాయక్ మాట్లాడారు. కార్గిల్ విజయ్ దివాస్ సందర్భంగా విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించారు. దేశభక్తి గేయాలు, వ్యాసరచన, ఉపన్యాస పోటీలను నిర్వహించారు. వీరికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ ఎస్ సురేష్, మహిళా సంక్షేమ శాఖ అధికారిని ఎస్కే రసూల్ బి, సిడిపిఓ జానకిబాయి, మాజీ కెప్టెన్ why Srinivas తదితరులు పాల్గొన్నారు.
కార్గిల్ విజయ్ దివస్ జరుపుకుంటున్నాం. మనకి పాకిస్తాన్ ఒప్పందం ప్రకారం కార్గిల్ సెక్టార్లో ఎవరు ఆ కొండ మీద ఉండకూడదు. కానీ మోసపూరితమైనటువంటి చర్యలతో పాకిస్తాన్ ప్రేరేపితమైనటువంటి కొంత గూండాలు, ఉగ్రవాదులు ఆ కార్గిల్ యొక్క హిల్ని ఆక్యుపై చేసి మన మీద దాడి చేయాలని చెప్పి ట్రై చేశారు. అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా మే థర్డ్న మన ఇండియన్ సోల్జర్స్ గుర్తించారు అక్కడ వేరే దేశ సోల్జర్లు ఉన్నారని. అప్పుడు ఎయిర్ అటాక్ చేసిన తర్వాత సుమారు ఇరవై ఐదు రోజులు ఫైట్ చేసిన తర్వాత ఆ కార్గిల్ సెక్టార్ మొత్తం మన ఆధీనంలో జూన్ ఇరవై ఆరు తారీఖు వచ్చింది నైన్టీన్ నైన్టీ నైన్ లో. ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఇరవై సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా ఈ రోజు విద్యార్థి సేన సందర్భంలో పెద్ద ఎత్తున ర్యాలీ జరిపి, భారతీయ విద్యార్థి సేన ర్యాలీ జరిపి వాళ్ళ యొక్క ఆత్మ త్యాగాలకి, ప్రాణ త్యాగాలకి విద్యార్థులను కూడా జోహార్లు అర్పిస్తూ చేసిన కార్యక్రమాన్ని అందరూ పాల్గొన్నారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా జై జవాన్ జై కిసాన్ ర్యాలీ కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా జోహార్ జోహార్ కార్గిల్ అమరవీరులుగా జరుపుకుంటూ వాళ్ళ యొక్క ఆత్మశాంతి జరుగుతూ వాళ్ళ కుటుంబాలందరూ కూడా ప్రగాఢమైన సంకల్పం జరుగుతూ వారికి ఆత్మస్థైర్యం ఇవ్వాలని చెప్పేసి మా భారతీయ విద్యార్థి కోరుకున్నాం. Thank you, thank you very much. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి జై. మరి ఈరోజు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో మన విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఏదైతే మన జవాన్లు పాకిస్తాన్ బార్డర్లో అరవై రోజుల పాటు యుద్ధం చేసి మన కార్గిల్ విజయ్ దివస్ ని సాధించారో దానికి కృతజ్ఞతగా మనం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అదే విధంగా మరి ఐదు వందల ఇరవై ఆరు మంది మన జవాన్లు చనిపోవడం జరిగింది. దానికి మనం వారి తరపున ఒక రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. మరి నేటి యువత కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భారత్.